వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి నలభై మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని సాక్షాత్తు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యల చుట్టూ తెలుగుదేశం పార్టీ మీడియాలో జరుగుతున్నటువంటి డిబేట్లు, దాంట్లో జరుగుతున్నటువంటి చర్చ, ఇవన్నీ చూసిన తర్వాత మనం కాసింత లోతుల్లోకి వెళ్తే మనకు అర్థమయ్యే మొదటి పాయింట్ ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీకి నలభై చోట్ల కనీసం అభ్యర్థులు కూడా లేరా? నలభై చోట్ల అంటే ఇప్పటికే చేతులు ఎత్తేసే పరిస్థితి ఉందా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చే ఎమ్మెల్యేలను చేర్చుకుంటేనే ఆ నలభై చోట్ల కనీసం బలోపేతమయ్యే అవకాశం ఉందా అనే చెప్పి మనకి వ్యాఖ్యల వెనక ఒక ఉద్దేశం కనిపిస్తుంది. మరింత లోతుల్లోకి వెళ్ళి టీడీపీతో టచ్లో ఉన్న నలభై మంది లిస్టును కనుక ప్రిపేర్ చేస్తే, అంటే మనం కొంచెం కనుక్కుంటే మనకు అందిన సమాచారం ప్రకారం ఆ నలభై మంది లిస్టు కూడా రెడీ అయింది. ఇందులో ప్రధానంగా పులివెందుల నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే, కడప ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు, అంటే చంద్రబాబుతో టచ్లో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు. ప్రతి జిల్లా నుంచి కూడా ఇలా కర్నూలు నుంచి వచ్చే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అనంతపురం నుంచి వస్తే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, చిత్తూరు జిల్లా నుంచి అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, Tirupati M L A Karunakar Reddy, R K Roja, Narayana Swamy deputy C M, ఆ నెల్లూరు నుంచి వస్తే అనిల్ కుమార్ యాదవ్, మేకపాటి విక్రమ్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అటు గుడివాడ శాసనసభ్యుడు, నెక్స్ట్ మంత్రి జోగి రమేష్, మాజీ మంత్రి పేర్ని నాని, ఇంకా అట్లా పోతే కన్నబాబు, కారుమూరి నాగేశ్వరరావు, ఇంక ఇట్లా అట్లా వెళ్తే గుడివాడ అమర్నాథ్. సో మొత్తం మీద అయితే ఈ విధంగా నలభై మందితో లిస్ట్ అయితే రెడీగానే ఉంది. మరి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారితో సంప్రదింపులు జరుపుతూ ఉన్నట్టున్నారు. పులివెందుల టికెట్ కనుక గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేటట్లయితే ఆయన టీడీపీలోకి వెళ్ళడం, ఇప్పుడు చెప్పిన లిస్ట్ అంతా కూడా. సో ఎందుకంటే ఎటు పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు, ఆ విషయం ఆయనకు కూడా అర్థమైపోయింది అని తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో డిబేట్లు కూడా పెడుతూ ఉన్నారు. కాబట్టి గెలవని స్థానం నుంచి ఎందుకు పోటీ చేయడం అని జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ టికెట్ మీద పోటీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అటు బొత్స సత్యనారాయణ గారు, ధర్మాన కృష్ణదాసు, ధర్మాన ప్రసాదరావు, సో మొత్తం మీద వీళ్ళందరూ కూడా చంద్రబాబుతో టచ్లోనే ఉన్నారు. మరి ఇలా సీట్ల సర్దుబాటు ఎలా చేయాలి అన్న విషయం అయితే చంద్రబాబు గారు చాలా సీరియస్గా చర్చిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్తో కూడా రాత్రి సుదీర్ఘంగా చర్చించిన విషయాల్లో ఇవి కూడా ఉన్నాయి. సుదీర్ఘంగా చర్చించిన విషయాల్లో మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో ఈ నలభై మంది వైసీపీ ఎమ్మెల్యే వచ్చే దగ్గర జనసేనకి ఎన్ని ఇవ్వాలి, టీడీపీకి ఎన్ని ఇవ్వాలి అని ఈ చర్చ అయితే వచ్చినప్పుడు మరీ ముఖ్యంగా పులివెందుల చుట్టూ వీళ్ళిద్దరు నాయకులు కూడా స్ట్రక్ అయ్యారట. జనసేన గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాకు కావాలని వాళ్ళు, లేదా అక్కడ టీడీపీ గెలుస్తుంది కాబట్టి సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే పులివెందుల నుంచి టీడీపీలోకి వస్తున్నారు కాబట్టి టీడీపీకి కావాలని చంద్రబాబు, ఈ విధంగా రకరకాల చర్చలు అయితే జరిగినాయట. అండ్ అంత ఎమ్మెల్యేలే కాదు, ఒక ముగ్గురు నలుగురు ఐదు మంది ఇప్పటికే ఎంపీలు కూడా టచ్లోకి వెళ్ళినట్లుగా సమాచారం. Kadapa M P Y S Avinash Reddy, Rajampet M P Peddireddy Mithun Reddy, Tirupati M P Gurumurthy, ఇట్లా ఎంపీలు కూడా టచ్లోకి వెళ్ళారు. సో వాళ్ళకు కూడా ఎంపీ సీట్లు కన్ఫర్మ్ చేసేటట్లు అయితే తెలుగుదేశం పార్టీలోకి అయితే చేరడానికి కండువాలు కప్పుకోవడానికి తహతహలాడుతూ ఉన్నారు. వెరసి ఏది ఏమైనా ఈ నలభై మంది ఇప్పుడు మనం చెప్పిన లిస్టులో ప్రధానంగా వీళ్ళే టాప్ లిస్ట్లో ఉన్నారు. వీళ్ళు కనుక తెలుగుదేశం పార్టీలోకి చేరిన తర్వాత నెక్స్ట్ మరో ఇరవై మంది జనసేనలో కనుక వాళ్ళు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరి రాబోయే కాలంలో చాలా చాలా కుదుపులకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే లోను కాబోతున్న సంకేతాలు అయితే స్పష్టంగానే కనిపిస్తున్నాయి మరి.